ఏంటి కప్ కేక్సా? మా పిల్లలకి చాలా ఇష్టం, కానీ తినాలంటే బేకరీ వరకు వెళ్ళాలి. అస్సలు అవసరం లేదండి. ఇంట్లోనే ఈజీగా, స్పాంజీగా, టేస్టీగా కప్ కేక్స్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. హాయ్ అండి, నమస్తే, welcome to Dhanvitha kitchen. ఈరోజు eggless vanilla cup కేక్స్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అరకప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగును బెలూన్ విస్కర్తో బాగా విస్క్ చేసుకోవాలి. ఇంట్లో చేసుకున్న పెరుగైనా పర్వాలేదు, బయట మార్కెట్లో కొన్న పెరుగైనా పర్వాలేదు. ఇందులోకి అరకప్పు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని పాలు వేశాక one by fourth cup flavourless oil వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు పంచదార పొడిని వేసుకోవాలి. మనం vanilla cupcakes చేస్తున్నాం కాబట్టి vanilla ఎసెన్స్ని ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. లేదంటే మీకు నచ్చిన ఫ్లేవర్ ఎసెన్స్ వేసుకోవచ్చు. ఎసెన్స్ వేసాక విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసే విధంగా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బౌల్పై ఒక జల్లెడ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకొని దీనిలోకి ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకొని నెక్స్ట్ అర టీ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని పిండిని బాగా జల్లించుకోవాలి. పిండిని జల్లించుకున్నాక స్పాచులాతో బాగా మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకున్నాక ఈ కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కప్ cakes లైనర్స్ని యూజ్ చేయాలి. లేదంటే ఇంట్లో ఉన్న చిన్న చిన్న స్టీల్ కప్పులతో కూడా చేసుకోవచ్చు. ఇంకా టీ తాగుతాం కదండి, టీ గ్లాసెస్, వాటితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిన cup cake liners bake and serve అండి ఇవి. ఇప్పుడు ఇంట్లో ఉన్న చిన్న గరిటతో పిండిని కప్పు సగం భాగం వరకు వేసుకోవాలి. ఎందుకంటే బేక్ అవ్వడం కోసం ప్లేస్ ఉండాలి కదా, అందుకే హాఫ్ వరకే ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్ని కప్ లైనర్స్లోకి బ్యాటర్ని ఫిల్ చేసుకొని పైన టాపింగ్ కోసం చాకో చిప్స్ని కానీ, డ్రై ఫ్రూట్స్ని కానీ, టూటీ ఫ్రూటీని కానీ వేసుకోవచ్చు. మీ పిల్లలు ఏది తింటే అది వేసుకోండి. టూటీ ఫ్రూటీ వేసాక అన్ని కప్పుల్ని పైకి కిందకి ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు మనం స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అడుగు భాగంలో స్టాండ్ పెట్టి స్టాండ్ పైన ప్లేట్ పెట్టుకొని మూత పెట్టి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ అయ్యాక ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కప్స్ అన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు బేక్ చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయ్యాక టూత్ పిక్ గుచ్చి చూస్తే క్లీన్గా వచ్చేస్తే పర్ఫెక్ట్గా బేక్ అయినట్లే. లేదంటే ఎక్స్ట్రా ఒక ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవచ్చండి.
చూసారుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయో. అలాగే మిగతా బ్యాటర్ని కూడా సేమ్ ప్రాసెస్లో కప్ కేక్స్ని బేక్ చేసుకోండి. అంతేనండి, eggless vanilla sponge cupcakes ready అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి స్నాక్స్ అడిగేటప్పుడు ఇలా కప్ కేక్స్ని ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. Tasty vanilla cup cakes మీకు నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం Dhanvitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.